పుట్టక ముందే పలానా వాళ్ళు మొగుడు పెళ్ళాలని ఆ భగవంతుడు రాసి పెట్టే ఉంటాడమ్మా. లేకపోతే ఈ పిచ్చి పిల్ల నరసింహ పెళ్ళవుతుందని ఎవరైనా అనుకున్నావా?
ఏదేమైనా ఎన్నెలమ్మ అడుగు పెట్టిన వేళ విశేషమే.
సారా గాయించే నరసింహ ఊళ్ళో సారా అంతా తగలబెట్టేశాడు. ఊళ్ళో ఎవరైనా తాగితే చంపేస్తాడంట. ఇక మనకు మంచి రోజులు వచ్చినట్టే.
నాకు ఈ షోకులు గిక్కులు ఎందుకమ్మా?
ఇవాళ నీ శోభనం అమ్మా.
శోభనం అంటే?
అదేంటి నా బుర్ర గీకుతా?
నాకు బుర్ర లేదుగా అందుకని. మా అమ్మ చెప్పు మా అమ్మ, శోభనం అంటే ఏంటి? లారీ వచ్చి లైట్లు అర్పి చెప్తాళ్లే.
అప్పన్న తన మన అన్నకి శోభనమన్న అన్నకి అత మనసూరెడ్డి, ఇక బళ్ళని రూట్ మీద తోడమే. అర్జెంటుగా నాకు ఆరు నిమ్మకాయలు కావాలి.
నిమ్మకాయలా? అయ్యేందుకురా?
ఎందుకండి, కొత్త బండిని రూట్ లోకి పంపేటప్పుడు లారీకి ఫ్రంట్ లో రెండు నిమ్మకాయలు కట్టి నాలుగు చక్రాల కింద నాలుగు నిమ్మకాయలు పెడతావా? అట్టాగే ఫస్ట్ నైట్ మంచానికి రెండు నిమ్మకాయలు కట్టి నాలుగు కోళ్ళ కింద నాలుగు నిమ్మకాయలు ఎట్టాలా?
మోద నష్టం సచ్చినాడ, నీ లారీ బుద్ధి పానించుకున్నావు కదేరా. నిమ్మకాయలా నీ బొందకాయలా? నువ్వు వెళ్ళి ఆడొస్తున్నాడేమో చూసి తగలడు. మొద నష్టపాడ.
నా లారీ సెంటిమెంట్ నేను చెప్పాను, ఆ పైన మీ ఇష్టం.
పువ్వుల జడేయటాకి లక్ష్మమ్మ మనవరాల్ని పంపిస్తానంది, ఇంకా పంపించలేదేమే.
వచ్చేసా బామ్మ.
రామ్మ.
ఎవరి లేలేంటి లారీ? ఫుల్లుగా గాలి కొట్టిన లారీ టైర్ లాగా ఉంది, ఎత్తి కుదేస్తుందేమో.
చీర కట్టడం అయిపోయింది, ఇక పూల జడేయటమే. ఆ గదిలో పూలు ఉన్నాయి, తీసుకురా.
సరే బామ్మ.
అవ్వా, ఆ బట్టలేంటే మొగరాయిల్లాగా?
హిందీ దయ్యం పట్టుకుందంట.
హిందీ దయ్యమా?
అది పట్నంలో ఏదో హిందీ సినిమా చూసిందంట, అప్పటి నుంచి ఇలా తయారైంది. దాన్ని ఏదైనా అని కానీ బండిట్ క్వీన్ అని మాత్రం అనకూడదు.
బండి క్లీన్ అంటే అంటే ఏమవుద్ది?
ఏదో జరుగుతులే, అది ఆడాళ్ళు చెప్పుకునే మాట కాదు.
ఆ బండిట్కీనంటే ఏదో జరుగుద్దా? ఆడాళ్లే చెప్పడానికి సిగ్గుపడుతున్నారంటే మగాళ్ళకి శివాలెత్తించేసే పనేదో చేస్తదన్నమాట.
పూలెక్కడా?
బల్ల కింద బండిట్కీన్ బండిట్కీన్.
तुमने मेरा बचपन में मैंने रेप कर दिया बदमाश। मैं जान बचाने के लिए तूने फर्ज नहीं हुआ ठाकुर साहब। मट्ठा।
సంసారాన్ని గరించి కూడా పనికి రాకుండా చేసేసింది. ఓ హిందీ దైవా, నా బతుకు బందరు బస్ స్టాండ్ చేస్తావా?
సారీ అండి, ఇంకెప్పుడు ఆ మాట అనకండి, నాకు ఆవేశం వచ్చేస్తుంది. అంబులెన్స్ మీద రెడ్ బల్బులా చాలా అందంగా ఉన్నారండి. వస్తా.
వండర్ఫుల్. నిమ్మకాయలు కూడా ఉంటే బాగుండేది. టైర్లో గాలి okay, diesel oil ready, engine oil ఓ వెన్నెలమ్మ తేవాలిగా. బెదరు, చెక్ పోస్టులు లేవు, స్పీడ్ బ్రేకర్ లేవు, బ్రేక్ ఇన్స్పెక్టర్ లేరు, ఇక రెచ్చిపో. ఇచ్చికి అమ్మా
కేసే, ఏంట్రా ఇది?
వచ్చావా బెదరు? అత్తమా బండి చెట్లోకి వచ్చేసింది.
ఏంట్రా అరుపులో?
ఏమే అమ్మా లేవే, పడొచ్చేశాడు. లే లే అమ్మా వెన్నెల లే.
లారీయా? లారీ లారీ చూడు, కొత్త చీర, కొత్త రవిక, పువ్వులు, గాజులు నీకు లేవుగా.
ఏరా ఇవాళ కూడా ఇంత ఆలస్యం ఏంటి? వెళ్ళి నాలుగు చెంబులు నీళ్ళు పోసుకో. రే కేసి, ఆడితే కొత్త బట్టలు కట్టించరా.
రా బెదరు.
ఎలా
నిద్ర వస్తుంది
బెదరు, బండి సైడ్కి లాగేసేలా ఉంది, నిద్ర వస్తుందట, నువ్వు స్పీడ్ పెంచాలా? రా.
ఏంట్రా ఏంటిదంతా?
అబ్బో ఏమీ తెలియనట్టు ఏంటన్నావురా? నీకు వెన్నెలకి ఇవాళ శోభనం కదరా.
శోభనమా? నాకు దానికా? నీకేమైనా మతిపోయిందా ఏంటి?
మా అమ్మర్దా, నిద్ర వస్తుంది.
ఉండవే నువ్వు. అదేం మాట? అది నీ పెళ్ళాం కదా, నువ్వు దాని మొగుడు కదా, పెళ్ళాంతో కాపురం చేయవా?
లారీ, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను.
చూడవే, ఇదో పసిపిల్లతో సమానం.
నేను పసిపిల్లని. చిచ్చి బుజ్జి లారీ అని జోకొట్టు లారీ.
లోకం అంటే ఏమిటో తెలియని అమాయకురాలే ఇది. ఇరవై ఏళ్ళొచ్చిన పసిపిల్ల. ఇలాంటి పసిదాంతో చేసేది కాపురం అనరే, కాపురం అంటారు. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, వెళ్ళు.
చూసావా, మంచం కింద నిమ్మకాయలు ఎట్టాలంటే విన్నావా? ఆరు నిమ్మకాయలు కక్కుర్తి పడ్డావు, మొత్తం బండికి ట్రబుల్ వచ్చేసింది.
నోరు మీరా పాపిష్టి సచ్చినాడా, పో లోపలికి.
ఎప్పుడు ఇంతే.
భగవంతుడా, ఇలా నువ్వే కాపాడాలి. అమ్మా జాగ్రత్త జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. నెమ్మదమ్మా. నా తల్లి నా తల్లి, ఎనభై ఏడు బిందెలైనవి.
ఇంకెన్ని బిందెలు మొయ్యాలి మా అమ్మ, నా కాళ్ళు నొప్పుడుతున్నా.
మా అమ్మ కదూ, మా తల్లివి కదూ, ఇంకెంత మా పదమూడు బిందెలు పోసావంటే ఆ తల్లి కళ్ళిప్పుతుంది, నీ మొగుడు మనసు మారుస్తుంది. సత్యం నా తల్లివి కదూ, కాస్త ఓపిక తెచ్చుకున్నావంటే అయిపోతుందమ్మా. పద
ఏంటమ్మా వంద బిందెలు అభిషేకం చేయించి పిల్లని కష్టపెట్టేస్తున్నావు?
తల్లి. ఏం చెప్పనయ్యా, సీత కష్టాలు సీతయ్యి, పీత కష్టాలు పీతయ్యి. ఏదైనా కష్టం వచ్చినప్పుడే కదా దేవుడితో మొరబెట్టుకుంటాం.
ఆ కోట్ల జనాభా కష్టాలు తీర్చడానికి ఆ దేవుడికి ఖాళీ ఎక్కడుంటుంది? అప్పుడప్పుడు మన తెలివితేటలు కూడా ఉపయోగించాలి. అలాగని నేను దేవుని తక్కువ చేసి మాట్లాడటం లేదు. శివుడు ఆజ్ఞ లేనిదే సేమైనా కుట్టదు. పుట్టుక్కన సేవ కుట్టింది అనుకో, లటక్కని తప్పించుకోవాలి. దేవుడే కాదు, మనుషులు తీర్చే కష్టాలు కూడా ఉంటాయి. నీ బాధ ఏదో చెప్తే తీర్చి పెడతానుగా.
నువ్వు ఆర్చవద్దు తీర్చవద్దు, ఎళ్ళెళ్ళవయా.
అలా తీసి పారిక ఈ బుర్రలో బోల్డ్ తెలివితేటలున్నాయి, ఉపయోగించుకో.
ఓరి నీ నడుం పడిపోను, అదేం కుతుపులు జబ్బురా?
ఇంతవరకు బాగానే ఉన్నాను, నీ ముందుకొచ్చిన తర్వాతనే వచ్చింది ఈ కుదుపుల జబ్బు.
పిచ్చి మొహం నాన్న, ఏంటా ఎరిచేష్టలు? నువ్వెంత అమాయకురాలు కనుకనే ఆ నరసింహగాడు నిన్ను ముట్టుకొని కూడా ముట్టుకోవట్లా.
దానికే ఈ అభిషేకాలు. నువ్వు బాగా వెనకబడిపోయినా రమ్మా. ఆ నరిసిగాడు కాపురం చేయాలంటే ముంచాల్సింది ఎరుబాగులు దాని కాదు, ఆ టీచర్ అమ్మని.
టీచరమ్మ?
అవును, ఆ టీచర్ అమ్మని మీ నరసింహుడు ఉంచుకున్నాడు.
ఏంటో బొరుగుతున్నావు?
విశ్వాసం ఉన్నవని కనుకనే మరుగుతున్నాను. పసుపు తాడు ఎక్కడ, మొలతాడు అక్కడ, కంచం ఎక్కడ, మంచం అక్కడ. ఆ నరసింహులు నన్ను ఉంచుకున్నాడని చెప్పి ఆ టీచర్ అమ్మే ఒరిజినల్ గా ఓన్ వాయిస్ నాతో చెప్పింది. నీకు నమ్మకం లేదని చెప్పు, తడిగుడ్ల మీద ప్రమాణకం చేస్తా.
నువ్వే కదా తడిగుడ్డలతో ప్రమాణం చేస్తారన్నా చెయ్యి.
ఏంటైంది?
గొర్రెలను ఎక్కడికి రా తోలుతున్నారు? కబేళకేగా, నరకటాకేగా? దీన్ని కూడా ఆడితో పాటు తోలి నరికి పోగులు పెట్టు.
ఏంటి పెద్ద నా లారీని అరుస్తావు? అసలు నిన్ను తోలాలి. లారీ, నీకేం భయం లేదులే, నేనున్నాను. నువ్వు సిగరెట్ తాగు.
ఓసి పిచ్చి ముద్దా, నీ మెదడెట్ట మెలికలు తిరగబట్టేనే ఆడి బుద్ధట్ట వంకలు తిరుగుతాంది. నిన్ను చీకొట్టే పంతులమ్మతో కులుకుతున్నాడే. దానికి అన్యాయం జరుగుతుంటే నేను నోరు కళ్ళు మూసుకోలేను.
ఒసేయ్ ఒసేయ్, పాపం ఆ పంతులమ్మకి నాకు రంకట్ట కడితే నీ కళ్ళు పేలిపోతాయి.
పేలిపోతాయిరా, నువ్వు శివుడివి, అది పార్వతి.
మరి నేను
దాని గొప్పలో కాపలా కాసే ఎద్దువి.
లారీ చూడు నన్ను ఎత్తు అంటుంది.
అసలు ఎవరు ఎవరి నీకు విషయాన్ని ఎక్కించింది?
ఎవరో కాదు, స్వయంగా పంతులమ్మే నరసింహ నన్ను ఉంచుకున్నాడని ఊరు వాడ తమకే చెప్తాను. ఎలరా, ఎళ్ళి దాన్ని అడుగు.
నేను నిన్ను ఉంచుకున్నానా? ఆ మాట నువ్వు నీ నోటితోనే కూసావంట, నిజమేనా? మాట్లాడు.
నిజమే.
చదువుకున్నావు, పది మందికి చదువు చెప్తున్నావు, ఇలాంటి పుకార్లు పుట్టించడానికి సిగ్గులేదు.
శారదా,
వస్తున్నానండి.
ఎవరొచ్చారు శారదా?
నరసింహ.
ఓ, డ్రైవరా?
యాక్సిడెంట్లో అనారోగ్యం పాలైన నా భర్త ఇన్నాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఆయన్ని నేను బ్రతికించుకోవాలి. అందుకోసమే ఈ ఊళ్ళో ఉద్యోగం చేస్తున్నాను. ఆడదాన్ని, పైగా ఒంటరిదాన్ని. అవకాశం దొరికితే అనుభవించాలని చూసే మగాళ్లే కాని అయ్యో పాపం అని జాలిపడని వాళ్ళ మధ్య బ్రతకాలి. వాళ్ళ నుండి తప్పించుకోవాలంటే ఉద్యోగం మానేయాలి. మానేస్తే నా భర్తకి హాస్పిటల్ ఖర్చులు, మందులు ఎలా? ఈ ఊళ్ళో నువ్వంటే అందరికీ భయం. ఆ భయాన్నే నా శీలం కాపాడుకోవడానికి వాడుకున్నాను. నేను చేసింది తప్పే, కానీ తప్పలేదు.
చెడిపోయిన ఆడవాళ్లను కూడా పురాణాల్లో పతివ్రతలు అన్నారు. కానీ నా భార్య బ్రతుకు పురాణంలో చెడిపోయిన పతివ్రత.
నరసింహ, అమాయకులు పిచ్చివాళ్లు భార్యలయ్యే అదృష్టాన్ని పొందగలిగినప్పుడు వాళ్ళు తల్లులు కాకుండా ఆ భగవంతుడు కూడా ఆపలేడు. భార్య కావడం ఆడదాని ధర్మం, తల్లి కావడం ఆడదాని హక్కు. ఆ హక్కు వెన్నెలకు దక్కాలి. ఒక బిడ్డకి తల్లి అయితే వెన్నెలలో మార్పు రావచ్చేమో. పుట్టిన బిడ్డ ఏడిస్తే భరించలేని మనసు, ఆకలికి పాలివ్వాలనే తపన, ఓదార్చడానికి తెలివిగా మాట్లాడాలనే ఆలోచన తల్లిగా మారిన వెన్నెలని మామూలు మనిషిగా మారుస్తుందని మా నమ్మకం. అందుకే వెన్నెలని ఇల్లాలిగా ఆదరించు, తల్లిగా ఆశీర్వదించు.
మంచినీళ్ళు తాగొచ్చు కదా. ఓ అర్థమైంది అర్థమైంది. ఇదిగో తాగు. సరే సరే, నేను తాగిస్తా. ఏంటి మంచినీళ్ళే కదా, సర్లే. మళ్ళీ ఏంటి ఉయ్యాలా? ఉయ్ నిన్ను.
లారీ జారిపోయింది,
అబ్బా
మళ్ళీ ఊడిపోయింది.
అయ్యో.